హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. అసలు ఈ వీడియో షూట్ చేసి చాలా డేస్ అయిపోతుందంటే 2 డేస్ అయిపోతుందనమాట. సండే షూట్ చేశాను, ఇంకా అప్లోడ్ చేయడానికి అసలు టైమే ఉండట్లేదు. అన్నట్టు మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే వీడియోస్ అస్సలు పోస్ట్ చేయడం లేదు కదా. ఎందుకంటే మొన్న పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం కదా, ఇంకా అక్కడ నుండి వీడియోస్ తీయడం కుదరట్లేదు. అన్నట్టు పిల్లలకి కూడా కొంచెం బాగోట్లేదు అనమాట. జలుబు చేసి బాగా దగ్గు అదంతా బాగోట్లేదు అని అయితే పిల్లలతో ఇంకా పని సరిపోతుంది అనమాట. ఇంకా వీడియోస్ తీసే ఖాళీ ఉండట్లేదు. ఇంకా రోజు సండే కదా, ఎటు తిరిగి ఇంటి దగ్గరే ఉంటాం ఖాళీగా అని చెప్పి మా వారు కూడా ఉంటారు కదా అని అయితే ఇంకా వీడియోస్ తీసుకున్నాను అనమాట. అంటే పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు కదా, ఇంకా వీడియోస్ తీసుకోవచ్చు అని అయితే ఆ రోజు వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. సండే కదా, ఇంకా ఆ రోజు కొంచెం లేట్గానే లెగిసాను. ఇంకా పొద్దున్నే లేవగానే అయితే ఇంకా నేను పనులన్నవి ఇంకా వెంట వెంటనే చేసేసుకుంటాను అనమాట. పిల్లల్ని మా వారికి అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా బయటకు వచ్చేసి వాకిళ్ళంతా ఊడ్చేసుకున్నాను. ఊడ్చేసుకున్న తర్వాత కోళ్ళు ఉంటాయి కదా, ఇంకా వాటిని కూడా కోళ్ళను కూడా పైకి లేపేస్తే అవి బయటకు వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా అవి కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం పేడ అయితే తెచ్చుకుని పేడ కళ్ళపు అనేది చల్లేసుకున్నాను అనమాట. ఇంకా అంతా పని మొత్తం అయిపోయేసరికి చాలా టైం అయితే పట్టిందనమాట. మాది పెద్ద వాకిలి కదా, కళ్ళాపి చిమ్మటం కానీ అలాగే వాకిలు ఊడవటం కానీ ఇదంతా చుట్టూ ఊడ్చుకురావడమే నాకు ఒక గంట సేపు అయితే పడుతుంది అనమాట. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉండి ఉంటారు కదా, నా వీడియోస్లో నేను ఎలా పని చేసుకుంటానో అదంతా నేను చాలా వీడియోస్ చేశాను కదా, మన ఛానల్లో ఉంటాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఇంకా ఇక్కడైతే పేడ కళ్ళాపి అయితే కొట్టేసుకున్నాను అనమాట. ఇంకా కళ్ళాపి కూడా కొట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ పని అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లోకి వెళ్ళి నైట్ ఇంకా ఇల్లంతా ఎలా పడితే అలా ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. నైట్ టైం పిల్లల్ని వదిలేసి ఆడుకున్నవి అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ తీసేసి ఒక దగ్గర పెట్టుకుని ఎక్కడక్కడ తీసి పెట్టుకునేసరికి చాలా టైం అయితే పడుతుందన్నమాట. చూసారా, ఇదిగో చూడండి ఎక్కడవక్కడే ఉంచుతారనమాట. ఇంకా అవన్నీ నైట్ తీయను కదా, ఇంకా మార్నింగ్ అన్నీ తీసుకోవాలి కాబట్టి ఇంకా ఆ రోజు మొత్తం అవన్నీ తీసుకుని చక్కగా ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని అన్ని 2 రూమ్స్ అలాగే వంటగది అన్నీ మళ్ళీ వెంటనే మళ్ళీ ఊడ్చుకొచ్చేసాను అనమాట. అంటే ముందు బయట కళ్ళాపి చిమ్మేసేద్దాము ఊడ్చేసి, అంటే లేట్ అయిపోతుంది కదా, ఇంకా సూర్యుడు వచ్చేస్తాడని అయితే ఇంకా మొత్తం ముందైతే బయట పని చేసేసుకున్నాను. ఇంకా అది ఆరుతూ ఉంటుందిలే, ఈ లోపు లోపల ఊడ్చేద్దామని అయితే లోపలికి వచ్చాను అనమాట. ఇంకా లోపలికి వచ్చేసి లోపల కూడా ఇల్లంతా ఊడ్చేసుకున్నాను. చక్కగా ఇల్లంతా ఊడ్చేసి పాచి మొత్తం ఎత్తేసి ఇంకా పారబోసేస్తాను అనమాట. ఇంకా ఇంట్లో ఇంకా ఇంకా ఎక్కువ పని ఏమి ఉండదు. ఇంకా ఇంట్లో అంతా చెప్పాను కదా, ఇంకా మొత్తం ఎక్కడక్కడే ఉంటాయన్నమాట. బట్టలు కానివ్వండి, ఇంకా అన్నీ ఏవైనా సరే అవి ఇంకా తీసుకుని మళ్ళీ పెట్టుకోవడమే ఎక్కడవక్కడ. నైట్ టైం అన్నీ పడేస్తూ ఉంటారు పిల్లలు అన్నీ, ఇంకా అవన్నీ తీసుకుని పొద్దున్నే సర్దుకోవాలన్నమాట. ఇంకా అవి కూడా సర్దేసుకున్నాను.
మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు ఎంత మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఆ ఒక్క చిన్న లైక్ వల్ల అయితే మరొకరికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. అలాగే ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇంకా మా బాబు చూడండి అసలు ఊడ్చుకుంటుంటే అంత చుట్టూ తిరిగేస్తాడనమాట. అంటే ఊడ్చే దగ్గరికే వచ్చేస్తాడు. ఎన్నిసార్లు తీసుకెళ్ళి కూర్చోబెట్టినా కూడా అస్సలు వదలడనమాట. అంటే చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. మొన్న ఎవరో కామెంట్ చేశారనమాట, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు సిస్టర్ అని. ఇంకా ఇంత పని చేసుకుంటున్నారు, పిల్లలు ఎవరు ఆడిస్తారు, ఎవరు చూసుకుంటారు అని అయితే ఇట్లా కామెంట్ చేశారనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా ఎవరు లేనప్పుడైతే అట్లాగా ఆడుకుంటూ ఉంటాడు. లేదంటే అత్తయ్య వాళ్ళ దగ్గర ఎక్కువసేపు ఉంటారనమాట. వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను నేను. మ్యాక్సిమం నాకు వచ్చే కామెంట్స్కి అన్నిటికీ నేనైతే రిప్లై ఇస్తానన్నమాట. నాకు అర్థం కాకపోతే తప్ప మిగతా వాటికి అన్నిటికీ రిప్లై ఇస్తాను. కానీ నా ఛానల్కి ఈ మధ్య మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయన్నమాట. ఇంకా పక్కన అదే ఊడ్చేసా కదా, ఊడ్చేసిన తర్వాత అంట్లన్నీ అంటే గిన్నెలు మొత్తం బయట అయితే వేసేసుకుని గిన్నెలు కూడా కడిగేసేసుకున్నాను అనమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా పని మొత్తం చేసేసుకుంటున్నాను అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, సండే కదా, లేట్గా లెగిసాను. ఇంకా ఈ వాకిలు ఆరడానికి చాలా టైం పట్టిద్ది కదలే, పేడ కళ్ళాపి కదా అని అయితే మిగతా పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. మిగతా పనులు చేసేసుకున్న తర్వాత ఇంకా ముగ్గేసేసుకుందాము, ఇంకా సూర్య భగవానుడు వచ్చేసేలాగా ఉన్నాడని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గు కూడా వేసేస్తున్నాను అనమాట. ముగ్గు కూడా అసలు ఏం వేయాలో కూడా తెలియట్లేదు. రోజు అయితే ఏదో ఒకటి వేద్దాం, ఇది వేద్దాం, అది వేద్దాం అనుకునేదాన్ని కదా. ఈరోజు కంగారులో ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా గీసేసినట్టుగా ఒక 4 గీతలు అయితే గీసేసాను అనమాట. ఇంకా నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ చాలా బాగానే వచ్చింది అనుకుంటున్నాను, ఎందుకంటే రథాలు వేస్తారు కదా ఇప్పుడు, ఇంకా శివరాత్రి వచ్చిన దాకా రథాలే వేస్తారు కదా. ఇంకా అలాగే ఒక సింపుల్గా రథం లాగా అయితే కలిపేశాను అనమాట. అక్కడ అత్తయ్య అయితే నుంచుని అలా వేయి ఇలా వేయి అని చెప్తుంది అనమాట. ఇంకా దానినే కొంచెం అటు ఇటు మోడల్గా కలుపు, అవి కలుపు, ఇవి కలుపు అని అయితే చూపిస్తుంది అనమాట. మా అత్తయ్య అయితే చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే ఏదైనా పని చేసుకుంటున్నప్పుడైనా సరే ఇది కుదరకపోతే ఇది చెయ్యి అది చెయ్యి మంచిగా చెప్తూ ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ముగ్గు అదంతా చెప్పిందనమాట, ఇట్లా గీ అట్లా గీ అని అయితే ఇంకా అదంతా గీసుకున్నాను చక్కగా. చూసారా ఎంత సింపుల్గా వేసేసానంటే దాన్ని ఒక ఫ్లవర్ లాగా వేసాను ముందైతే, తర్వాత ఇంకా నీట్గా ఒక రథం లాగా అయితే పెట్టాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు కుదరకోకుండా వేసినవి బాగా వస్తాయేమో అనిపించింది. ఇంకా నా ముగ్గు ఎలా ఉందైతే కామెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దాము అని అయితే క్యాలీఫ్లవర్ ఒలుస్తున్నాను అనమాట. అసలు మా వాడు చూడండి ఇంకా నా పక్కనే ఉంటాడనమాట. ఏం దొరికిద్దా నోట్లో పెట్టేసుకుందాం అని చూస్తాడు. ఈ 2 వేళ్ళు అయితే అసలు నోట్లో ఎప్పుడు నోట్లో పెట్టుకునే ఉంటాడు. ఇంకా చూసారు కదా క్యాలీఫ్లవర్ అయితే వలిచేసుకుంటాను అనమాట. క్యాలీఫ్లవర్ అయితే సండే ప్రతి సండే వండుకుంటాను, చాలా బాగుంటుంది అనమాట. నేను కోడిగుడ్డు పొరుటు అలాగే క్యాలీఫ్లవర్ రెండు కలిపి అలా వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. ఆ క్యాలీఫ్లవర్ వీడియో అంటే కర్రీ చేసే వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడన్నా చేస్తాను. అలాగే ఇంకా అదంతా పని మొత్తం అంటే ఇంకా పొద్దున్నే వాకిలు ఊడ్చాను, గిన్నెలు కడుక్కున్నాను, కళ్ళాపి కొట్టాను, ముగ్గులు వేసుకున్నాను, కోళ్ళని అన్నీ తీసాను కదా. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా వంట కూడా అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికి వంట కూడా అయిపోయింది. ఇంకా వంట అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఇంకా తల కూడా దూకోలేదనమాట. తల ఇంకా తర్వాత దూకుందాము, ఇంకా అప్పటికి టిఫిన్ ఏం చేయలేదనమాట, సండే కదా. ఇంకా రైసే వండేసుకున్నాం అనమాట. క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు రెండు కలిపి వండానని చెప్పాను కదా. ఇంకా అవి రెండు ఉంటే మాత్రం అస్సలు అన్నం తినను అనమాట, నాకు చాలా ఇష్టము. ఇంకా అన్నమే తింటాను, అంటే టిఫిన్ చేయను అనమాట. ఇంకా అందుకే ఆ టిఫినే చేయనులే అని చెప్పేసి ఇంకా అన్నమే వండేసుకున్నాం అనమాట. అన్నం వండేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే చేసుకున్నాం అనమాట. పూజ చేసేసుకున్నాను సింపుల్గా, పువ్వులు పెట్టుకుని చక్కగా కడ్డీలు అవి వెలిగించుకున్నాను అనమాట. అంటే తలస్నానం చేయలేదు కదా, ఇంకా నార్మల్గానే చేసుకుంటాను అనమాట. ఇంకా రోజు డైలీ ఇలాగే చేసుకుంటాను. తలస్నానం చేస్తే కనుక దీపారాధన చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ రైస్ తిందామని అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా ఏమేమి వండుకున్నానో అవి మీకు చూపిస్తాను చూడండి. రైస్ అలాగే క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు పొరుటులాగా వేసాను అనమాట. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి వీడియోలో ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మళ్ళీ మరొక వ్లాగ్తో అయితే వస్తాను. Thank you.